వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న రాప్తాడులో నిర్వహించినటువంటి సిద్ధం చరిత్రలో నిలిచిపోయే ఈ అతి భారీ బహిరంగ సభ, ఆ తర్వాత అక్కడ ఒక చిన్న డిస్టర్బెన్స్, ఒక తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్టర్ మీద చేయి చేసుకోవడం, దీన్ని ఖండించుకుంటూ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. సంతోషం, ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు ఎవరు కూడా సహించకూడదు, మంచిదే, ప్రకటన రిలీజ్ చేశారు. ఆ ప్రకటనలో వైకాపా రౌడీయిజం, వైకాపా గుండాయిజం, వైసీపీ రౌడీ మూకలు, రకరకాల పదాల ప్రయోగం అయితే చేసుకుంటూ ఖండం చేసుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా ఘాటుగా ఎప్పుడైనా చేయి చేసుకోవడమో లేకపోతే ఏమైనా పదాలు మాట్లాడితేనే పవన్ కళ్యాణ్కి ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, చట్టాలు ఇవన్నీ గుర్తొస్తాయా? నిన్నటికి నిన్న వాళ్ళ పార్టీలో చేరినటువంటి వంశీకృష్ణ అనే విశాఖపట్నం వైసీపీ ఎమ్మెల్సీ ఇస్తే ముందు ఎమ్మెల్సీ వంశీకృష్ణ అని తగిలించుకున్న ఇతను విశాఖపట్నానికి ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణను, నా కొడక నీ ఇంటికి వచ్చి కొడతాను, నీ ఇంటికి వచ్చి తంతాను అంటే మరి అది రౌడీయిజం కాదా? లోక కళ్యాణం కోసమా? ఇదే పవన్ కళ్యాణ్ ఒక్కొక్కరిని పీక పిసికేస్తా, గొంతు మీద కాలేసి తొక్కేస్తా, భూమిలో పాతేస్తా, జీపు కట్టుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతాను ఆ కొడుకులను ఒక్కొక్కరిని అంటే అది రౌడీయిజం కాదు, లోక కళ్యాణం కోసం. వీళ్ళ పార్టీ వాళ్ళు జగన్ని చంపేసి మెడలో పేగులు వేసుకొని తిరుగుతామంటే అబ్బో లోక కళ్యాణం కోసం. జగన్ తలకాయ ఎగరేసి నరుకుతామంటే అబ్బో లోక కళ్యాణం కోసం. జగన్ పుట్టుకే అక్రమం అని చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి, అంటే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తి అంటే అబ్బో లోక కళ్యాణం కోసం. ఇద్దరు ఎమ్మెల్యేలు మేము అధికారంలోకి రాగానే, గన్నవరం వంశీ, ఇంకో గుడివాడ ఎమ్మెల్యే, మేము అధికారంలోకి రాగానే కొట్టి చంపేస్తామంటే అబ్బో లోక కళ్యాణం కోసం. వీళ్ళ దైవ కార్యం, అటువైపు ఉంది రాక్షస కార్యం. ఖండించేటప్పుడు ఇవన్నీ గుర్తుకు రావా? గుర్తుకు రావా? అంతేకాదండోయ్, ట్విట్టర్లో నెటిజన్స్ గట్టిగా తగులుకున్నారు పవన్ కళ్యాణ్కి. పత్రికా స్వేచ్ఛ ప్రజాస్వామ్యం అంటున్నారు కదా, గట్టిగా తగులుకున్నారు. యాక్చువల్గా 2019లో ఘోరంగా ఓడిపోయి ఏనా ఆ తర్వాత మళ్ళీ టీడీపీ బీజేపీతో కలిసిన తర్వాత, అంటే లోపల లోపల అప్పటి వరకు ట్విట్టర్లో ఉన్న హిస్టరీ అంతా డిలీట్ చేసేసుకున్నారు. మహానుభావుడు డిలీట్ చేసుకుని డిలీట్ అయిపోతుందా? ఎవరో స్క్రీన్ షాట్లు తీసి అయితే పెట్టుకొని ఉంటారు కదా, ఊరుకోరు కదా. 2019 ఎన్నికల ముందు ఈయన అప్పుడు టీడీపీకి కరుడుగట్టిన ఛానల్గా ఉండే కదా, ఆ ఛానల్ మిగతా అఫీషియల్ ఛానళ్ళు వీళ్ళందరి మీద ఒక రకమైన అర్ధరాత్రి తెల్లవారుజామున ఒక రకంగా గుక్క పెట్టి ఏడుస్తూ ట్వీట్లు చేస్తూ ఉండే కదా. ఆ ట్వీట్లో పవన్ కళ్యాణ్ ఖండం చేసుకుంటూ ప్రకటన ఏదైతే రిలీజ్ చేశారో దానికి రిప్లైగా వరుస పెట్టి ట్వీట్లు, సోషల్ మీడియాలో కూడా ట్వీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారు మీ తల్లిని ఏడిపించిన వాళ్ళ మీద మీరు మళ్ళీ వాళ్ళతో చెయ్యి చెయ్యి కలుపుకొని కలిసిపోతే ఇటు సైడ్ వాళ్ళు సంతోషించండి, వాళ్ళకు బుద్ధి చెప్పారు అని చెప్పి ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఏమంట అంటే పవన్ కళ్యాణ్ ఇంతకుముందు చేసిన ట్వీట్లు, boycott TV9, TV5, ABN for abusing our mothers, daughters and sisters, and also we have to boycott them for making business out of nudity and profanity, making business out of a helpless sister అట. అర్థమైందా? బట్టలు ఊడదీసి నగ్నంగా జర్నలిజం చేస్తున్నారు అన్నాడు. అక్కడితో నేనా ఎన్ని ట్వీట్లు. స్టేట్ ఇన్ టు బట్టలు విప్పి మాట్లాడుకుందాం, ఆయన గుండె విప్పి మాట్లాడుకుందామని వారాంత పలుకులు గుండె విప్పి మాట్లాడుకుందాం అని ఉండే కదా, దాన్ని ఈయన ఏమన్నాడు, దానికి పేరు పెట్టారండోయ్, ఒక హ్యాష్ ట్యాగ్ కూడా పెట్టారు, BMBK అంటే బట్టలు ఊడదీసి మాట్లాడుకుందాం, బట్టలు ఊడదీసి కొడదామని, బట్టలు ఊడదీసి కొడదామంట. స్టేట్ ఇన్ టు బట్టలు విప్పి మాట్లాడుకుందాం ప్రోగ్రాం నుంచి పవన్ కళ్యాణ్ విత్ కెమెరామెన్ ట్విట్టర్ అట. ఇక వారాంత పలుకులైన ఫోటో పెట్టి ఆర్కే ప్లీజ్ welcome to బట్టలు ఊడదీసి మాట్లాడుకుందాం, బట్టలు ఊడదీసి పడదాం కార్యక్రమానికి మీకు స్వాగతం. ఇంకోటి ఇటు welcome back to BMBK, బట్టలు ఊడదీసి మాట్లాడుకుందాం, బట్టలు ఊడదీసి కొడదాం, BMBK. Welcome back to BMBK program with Pawan Kalyan. Today our guest is Mister RK who is MD of question mark. RK, నువ్వు నడిపే పేపర్ పేరు ఆంధ్రజ్యోతి, టీడీపీ జ్యోతి, ఎందుకంటే అది ఆంధ్రులకు సంబంధించింది అయితే కాదు. అసలు ఎందుకంటున్నారా ఈ మాట అనేది వచ్చే కొద్ది వారాల్లో ఒక స్పష్టత వస్తుంది అంట. రకరకాల ట్వీట్లు, మా తల్లిని తిడతారా, అట్లా చేస్తారా, ఇట్లా చేస్తారా, ఇవన్నీ మళ్ళీ నెటిజన్స్ గుర్తు చేస్తున్నారు. నేను చాలాసార్లు చెప్పా, వీళ్ళు చేసేదేమో లోక కళ్యాణం కోసం, ఎదుటోళ్ళు చేసేదేమో ఎందుకులేండి ఆ పదాలు అట్లా. అంటే ఒక లైన్ మీద మనం ఖండించామండి, ఎందుకంటే మనకు ఆ రైట్ ఉంది, ఎప్పుడైనా ఖండిస్తాం. వీళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడేమో ఎంజాయ్ చేస్తారు, వ్యతిరేకంగా ఉండేవాడు ఖండిస్తారు. ఏం చేద్దాం?